కృష్ణారావు గారి నాయకత్వం, కృష్ణారావు గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. కృష్ణారావు గారి నాయకత్వం, కృష్ణారావు గారి నాయకత్వం. రమేష్ గారి నాయకత్వం. రంగా రమేష్ గారి నాయకత్వం, రంగా రమేష్ గారి నాయకత్వం.
కొంచెం కిందకి పెట్టుకోండి, కొంచెం కిందకి పెట్టుకో సత్యబాబు, కొంచెం కిందకి పెట్టుకో.
జై జనసేన, జై దుర్గేష్ గారు, దుర్గేష్ గారి నాయకత్వం, జై
నిడదవోలు ప్రజలకి, నిడదవోలు నియోజకవర్గ ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో శుభదినం మొన్న మనకి అయితే వచ్చింది. ప్రజలందరూ ఎంతో కసితో, అవతల వారి మీద ఉన్న ద్వేషంతో, యువతల వారి యువతల వారి మీద ఉన్న ఇష్టంతో ఓటు వేసి అఖండ మెజారిటీ ఇచ్చి హిస్టరీలో కని విని ఎరగని దేశంలోని ఇంత బంపర్ మెజారిటీ ఎప్పుడు ఏ కూటమికి కానీ ఎవరికి రాలేదంట. సో దీనికి ముఖ్య కారకులైన పితామహులు చంద్రబాబు నాయుడు గారికి, యువశక్తి పవన్ కళ్యాణ్ గారికి, దేశ మేధస్సు నరేంద్ర మోదీ గారికి, all country and our state, we all owe very much to them. అలాగే మనం ఎంతో స్టేటు ప్రతి ఒక్కరు సామాన్య మానవులు మనసులో ఎంత ఉందో ఇద్దరు చెప్ప చెప్పలేకపోయేవారు. ఓట్లకు వెళ్ళినప్పుడు వారు ఎవరో అటు ఇటు అన్నట్టుగా ఉండేవారు. కానీ ఓటింగ్ అయ్యాక చూసాం కదా, వాళ్ళు ఎంత ఎంత ప్రభుత్వం మీద వాళ్ళకి వ్యతిరేకత ఉందో తెలిసింది. గారిని అఖండ మెజారిటీతో గెలిపించినందుకు మా నిడ నిడదవోలు ప్రజల తరపున, నిడదవోలు నియోజకవర్గ ప్రజల తరపున మా శుభాశీస్సులు, ధన్యవాదాలు. అట్లానే ఎవరికి ప్రజలకి ఏం ప్రాబ్లం వచ్చినా ఎప్పుడేమైనా కూడా ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే గారు కానీ, వారి స్టాఫ్ కానీ, మేము కానీ ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా అవైలబిలిటీ ఉంటాం. ఎప్పుడైనా కూడా చూసుకో.
హలో శ్రీనివాస్ నాయుడు. సో ఇవాళ మనం ఇవాళ నిడదవోలులో అందరం కూడా చాలా ఆనందంగా ఉండడానికి కారణం కందుల దుర్గేష్ గారు మన నిడదవోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవడం. దీనికి కారకులైన నిడదవోలు ప్రజానీకం అందరికీ కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు వైసీపీ పార్టీలో పనిచేసిన కార్యకర్తలతో ఇంక్లూడ్ చేసి మాకేమీ కక్ష రాజకీయాలు లాంటివి ఉండవు. మేము రేపొద్దున మీకు ఎటువంటి అవసరం ఉన్నా, మీకు ఏం కావాలన్నా కూడా మా ఎమ్మెల్యే గారు అందరినీ చూస్తారు సమానంగా.
జై బీజేపీ, జై తెలుగుదేశం. ఈరోజు ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గ పాలనకు అందరూ కూడా స్వస్తి చెప్పారు. దానికి ముఖ్యమైన కారణం ఆయన చేస్తున్నటువంటి అరాచకాలు, ప్రజలు ఎవరిని కూడా మనశ్శాంతిగా ఉంచినటువంటి జగన్ ప్రభుత్వం దించాలని చెప్పేసి పెద్ద కంకణం కట్టుకుని ప్రజలందరూ కూడా ఈరోజు కూటమి అభ్యర్థి అనేటువంటి కందుల దుర్గేష్ గారిని నిడదవోలు నియోజక ప్రజలందరూ కూడా గెలిపించారు. అలాగే మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన కేంద్రంలో మోడీ గారు, వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు కూడా కూడా పలుకుని ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలందరికీ కూడా మేలు చేయడానికి వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. ఆ కంకణానికి పైన మన జనసేన పార్టీ తరపు నిజాల తరపున కందుల దుర్గేష్ గారికి ఇవ్వడం జరిగింది. దానికి అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు అందరూ కూడా ఎంతో ఐక్య ఐక్య ఐక్యతగా అందరూ కలిసికట్టుగా ఆయన నగ్గించి ఈరోజు ఎమ్మెల్యే సీటు నిడదవోలు తీసుకురావడం జరిగింది.
జై జనసేన.
పిడికిలతోటే చెయ్యెత్తాలి.
నాకు తెలిసి.